పదిహేళ్ళకి సార్ దగ్గరికి వెళ్ళింది అంటే అప్పుడు అది ఇంటర్ అయిపోయింది మామూలుగా టెన్త్ అయిపోయి రెండు వేల ఆరులో టెన్త్ అయిపోయింది నాలుగు సంవత్సరాలు చదవలేదు ట్రాక్టర్ ఆరికపోయి ట్రాక్టర్ రాజు జరిగింది జరిగి ఆపరేషన్ అయింది సరే అని చెప్పేసి మళ్ళీ ఏదో చదువు మీద గుర్తు ఇంటర్ ఇంటర్లో కానీ ఇక్కడ పన్నెళ్ళు అయిపోయింది అయిపోయిన తర్వాత ఇంకా ఇంటర్తో మనం ఏం సాధిస్తాము ఏం చేస్తామని అనుకున్నాము ఏం చేయలేము ఒక ఎస్ కూడా కొంచెం పెరిగింది అని చెప్పేసి ఇంకా మన వెనకాల ఏం కూడా ఆధునికం లేదు ఆస్తి ఆస్తిపాస్తులు అవన్నీ ఏం లేవు చాలా పేదరికం సో సార్ దగ్గరికి అప్పుడు నాకు సార్ దగ్గరికి వెళ్ళాను ఎవరికి వెళ్ళానతో ఎవరి దగ్గరికి వెళ్ళానో తెలియదు సార్ దగ్గరికి వెళ్ళాను సార్ ఇలా మంది సార్ నా పరిస్థితి ఇది మా ఇంట్లో జరగని పరిస్థితి ఏదైనా పని ఉంటే ఎప్పియేది సార్ అని సార్ దగ్గరికి వెళ్ళాను కానీ సార్ నా పరిస్థితి చూసి నువ్వు బాగా చదువుకున్నావు నీకు ఇవన్నీ ఏం నువ్వు ఏం చదువుతావు చదువుతో నేను హెల్ప్ చేస్తాను అన్నారు దాదాపు సార్ చేతికి దాదాపు ముప్పై వేలు దాకా సార్ హెల్ప్ చేసినారు సార్ హెల్ప్ చేసినందుకే నా కోర్సు చదివాను టీటీసీ తర్వాత ఇప్పుడు డిఎస్సి రాశాను రెండు వేల పద్నాలుగు నుంచి రాస్తూనే ఉన్న పద్నాలుగులో పది మార్కులతో పోయింది పద్దెనిమిదిలో ఒకన్నర మార్కుతో పోయింది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నూట పంతొమ్మిదో ర్యాంక్ డిస్టిక్లో సాధించిన దాదాపు ఎనభై ఎనిమిది మార్కులు వచ్చినాయి డిస్టిక్లో నూట పంతొమ్మిదో ర్యాంక్ సాధించాను నాకు ఇట్లా రావడానికి నాకు చాలా అంటే ఒకప్పుడు దరిద్రంగా ఉన్నటువంటి నా పరిస్థితి ఎవరు పలకరించే చేతులు కాదు దగ్గర కూడా రానియ్యే పరిస్థితి ఇప్పుడు అందరూ వాళ్ళని ఫోన్ చేస్తున్నారు అడుగుతున్నారు చెప్తున్నారు నాకు ఈ మెట్టు ఇక్కడ రావడానికి కారణము మా సార్ మా సార్ దగ్గరికి నేను ఇది దాకా నేను రావడానికి కారణం లేకపోతే అక్కడే ఆగిపోయేవాడిని సార్ నాకు ఇంత దూరం తీసుకొచ్చినందుకే నాకు చాలా ధన్యవాదాలు సార్ కృతజ్ఞతలు ధన్యవాదాలు సార్ రెండు వేల పద్నాలుగు సార్ నాకు చూపి చూపించిన చూపిస్తే మంచి మార్పులు ఉంటాయి నేను దాదాపు నైంటీ పర్సెంట్ అట్లా అవ్వదు ఇప్పుడు నువ్వు చదువు చదువుకు నువ్వు చదువు పని చేసి పనికి పోతాను అంటూ నువ్వు చదువుకుంటే బాగుంటుంది అని చెప్పాను అంటే అని ఆ రోజులో మనం మాట్లాడడం జరిగింది ఆయన కొన్ని ఇబ్బందులు చెప్పినారు లేదా నేను కూడా నా ఉంటాయి సహాయం చేస్తాను నీకు ట్రైన్ కాదు బూట్స్ కోసము అమౌంట్ ఏమవుతుందో చెప్పి నేను ఇస్తాను పోస్ట్ చేసుకుని ఏదైనా అవకాశం ఉంటే ఉద్యోగంతో రాష్ట్రానికి అవకాశం ఉంటుంది ప్రయత్నం చేయాలి అని చెప్పి చెప్పని ఆ రోజుల్లో మనం కూడా ఎంతోమందిలో నేను సాయం చేస్తున్నాం ఈరోజు మనం చేసిన సాయం అనేది ఒక యువకుడికి తన జీవితాన్ని తన కాలంగా తన నిలబడడానికి మంచిగా ఉపయోగపడింది అని చెప్పని చెప్పని ఈరోజు వ్యక్తి కష్టపడే మనిషి ఆయన కష్టంతో ఈరోజు ఈ ఉద్యోగాన్ని ఎస్చీటి ఉద్యోగాన్ని తెచ్చుకునేందుకు ఆయనకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జీవితంలో మీలాంటి మీలాంటి మేధావిత మేధా మీ మేధావి సంపద ఉన్నప్పుడు మీరు నా కిలో మాణిక్యాలు మీరు